Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
చంద్రమౌళి, చల్ల చంద్రమౌళి గారు, జనార్దన్ రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు చెప్పారు కదా ఆల్రెడీ.
భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం అలాగే రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఈరోజు పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గం యొక్క సేవా పక్వాడా మరి ఏదైతే సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2 తారీఖు వరకు వివిధ సేవా కార్యక్రమాల గురించి ఈరోజు సమీక్ష నిర్వహించడం జరిగింది. అన్ని మండలాల నుంచి కన్వీనర్లు, కో కన్వీనర్లు ఈ ప్రోగ్రాం విజయవంతం చేయడానికి ఈరోజు సమీక్ష కార్యక్రమం నిర్వహించడానికి ఇందులో మరి నాతో పాటుగా ప్రవీణ్ గారు, అలాగే నిర్మల గారు, పట్టణ అధ్యక్షులు రాకేష్ గారు, వివిధ మండలాల అధ్యక్షులందరూ, మరి సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలందరూ పాల్గొని ఈ కార్యక్రమం ముందుగా 17వ తారీఖు నాడు మన ప్రియతమ నాయకులు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం సందర్భంగా, అలాగే మన విమోచన దినోత్సవం, తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా మరి ఆ రోజు రక్తదాన శిబిరం నిర్వహించి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో, జిల్లా వ్యాప్తంగా మనకున్న 3 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మనకు ముఖ్యంగా పెద్దపల్లిలో ఇక్కడే సిరి ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది కనుక ఆ రోజు దాదాపు ఒక 300 మందితో రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అందరూ కూడా మరి మోడీ అభిమానులు, భారతీయ జనతా పార్టీ అభిమానులు, ప్రజలందరూ కూడా మన భారత ప్రధాని కనుక మీరు కూడా స్వచ్ఛందంగా ఎవరైనా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటే తప్పకుండా ఉదయం 10 గంటలకు సిటీ ఫంక్షన్ హాల్కి వస్తే తప్పకుండా ఆ కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావచ్చు. అలాగే ఈ సేవా కార్యక్రమాలలో భాగంగా దివ్యాంగులకు 27వ తారీఖు నాడు ఉచిత పరికరాల పంపిణీ ఉంటుంది. అది నందన గార్డెన్స్లో ఉంటుంది కనుక ఆ కార్యక్రమంలో కూడా మరి అందరూ పాల్గొని ఎవరైనా సేవ చేయాలనుకున్న వాళ్ళు, దివ్యాంగులకు ఏదైనా పరికరాలు అందించాలనుకున్న వాళ్ళు తప్పకుండా స్వచ్ఛంద సంస్థలు కూడా ఇందులో అందరూ భాగస్వాములు కావచ్చు. అలాగే మరి తల్లి పేరు మీద ఒక మొక్క నాటే కార్యక్రమం ఉంది. ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాకుండా ప్రజలందరూ కూడా, మరి పెద్దపల్లి జిల్లా ప్రజలందరూ కూడా అవకాశం ఉంది. మన భారత ప్రధానమంత్రి ప్రపంచవ్యాప్తంగా మరి ఎంత గుర్తింపు పొందిండ్రు, ఎంత సేవ చేస్తూ నిస్వార్థంగా సేవ చేసే నాయకులలో ప్రపంచం గుర్తించింది. మరి బిల్ గేట్స్ కూడా చెప్పే పరిస్థితి, అలాగే మేధావులందరూ కూడా ఇవాళ భారతదేశం మోడీ గారి చేతిలో ఉంటే మరి సుభిక్షంగా ఉంటుంది. మనం చూస్తూ ఉన్నాం పక్క దేశాలన్నీ ఏ విధంగా విచ్ఛిన్నం అవుతున్నాయి. శ్రీలంక కానీ, నేపాల్ కానీ, బంగ్లాదేశ్ కానీ, పాకిస్తాన్, మన చుట్టూన్నంత వేయింది. సెంటర్లో మనం అందరం సురక్షితంగా ఉన్నామంటే అదొక మోడీ గారి వల్ల. మరి వారికి ఇచ్చే మనం అభిమానం ఏ విధంగా ఉండాలంటే ఘనంగా ఉండాలని మరి కార్యక్రమ నిర్వహణలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలని కోరుకుంటూ, ఇంకా అందులో భాగంగానే చిత్రలేఖనం పోటీ మహిళా విభాగం వారు నిర్వహిస్తారు. ఇంకొకటి స్వచ్ఛత కార్యక్రమంలో కూడా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొన్నారు. మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఏదైతే ఆలయాల పరిసరాలే కానీ, ఏదైతే పాఠశాలల పరిసరాలే కానీ, ఏదైతే అశుభ్రంగా ఉన్న మన బస్ స్టాప్లు కానీ, ఎక్కడైతే కాలనీలలో కానీ, ఎక్కడైతే మనకి చెత్త వ్యర్థాలు పేరుకుపోయిన ప్లేస్లో దాన్ని శుభ్రపరిచి ముందు ఒక ఫోటో తీసుకొని దాన్ని శుభ్రపరిచిన తర్వాత మళ్ళీ నాడు నేడు అనే విధంగా దాన్ని మంచిగా మన పరిసరాలని శుభ్రంగా ఉంచుకునే విధంగా అందరం కూడా కృషి చేయాలి. ఈ స్వచ్ఛందంగా చేసే కార్యక్రమాలు దానిలో కూడా అందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ, ఈ 17వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు, 2 తారీఖు నాడు మనకు అందరం కూడా స్వదేశీ వస్తువులను వాడాలి. మనం ఇప్పుడు ఇలా అమెరికా మన మీద ఆంక్షలు పెడుతుందంటే మనం విదేశీ వస్తువుల మోజులో ఉన్నాం కనుక మరి ఆ విదేశీ వస్తువులను కాకుండా మన భారతదేశంలో తయారయ్యే వస్తువులను, స్వదేశీ వస్తువులను కొనే విధంగా ఇచ్చేస్తే ఆ సుంకాలన్నీ మనకే ఏదైతే మన ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది కనుక ఇందులో భాగంగా మరి ఈ కార్యక్రమాలలో భాగంగానే ఖాదీ వస్త్రాల కొనుగోలు, స్వదేశీ వస్తువుల కొనుగోలు కార్యక్రమం 2 తారీఖు నాడు ఉంది. ఆ రోజు గాంధీ జయంతి కూడా ఘనంగా నిర్వహించాలని, తెలంగాణ విమోచన దినోత్సవ దినాన్ని కూడా 17వ తారీఖు నాడు నిర్వహించాలని, లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం 2 తారీఖు నాడు ఉంది కనుక వారికి కూడా ఘనంగా నివాళులు అర్పించాలని మరి జాతీయ రాష్ట్ర నాయకత్వాల పిలుపు మేరకు ఈ కార్యక్రమాలన్నీ ఘనంగా నిర్వహించేందుకు ఇలా పెద్ద ఎత్తున మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి వివిధ స్థాయిలో హోదాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములమై ఈ కార్యక్రమం విజయవంతానికి అందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, మరి పాత్రికేయ మిత్రులుగా మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాను, సేవా కార్యక్రమంలో మీరు కూడా ఏదో కార్యక్రమంలో మాకు ప్రతి కార్యక్రమంలో తోడ్పాటును అందించాలని కోరుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.